అనకాపల్లి జిల్లా sabbavaram మండలం అంతకాపల్లి గ్రామంలో కోర్టు ఆదేశాలతో ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణ భవనం తొలగించేందుకు వెళ్లిన అధికారులకు జనం తిరుగుబాటుతో రెవెన్యూ అధికారులు, పోలీసులు ఆక్రమణలు తొలగించలేక వెనుదిరిగిన సంఘటన బుధవారం చోటు చేసుకుంది. సంచలనం కలిగించిన ఈ సంఘటనకు సంబంధించి sabbavaram deputy తహసీల్దార్ వెంకట్ తెలిపిన వివరాలు. అంతకాపల్లి సర్వే నంబర్ ఆరు వందల పద్దెనిమిదిలో వాగు పోరంబోకు స్థలం వనం అప్పారావు అనే వ్యక్తి ఆక్రమించుకొని నాలుగు సెంట్లు విస్తీర్ణం గల స్థలంలో పక్క భవనం నిర్మించుకొని అధికారుల కంటపడకుండా జీవిస్తున్నాడు. ఈ నేపథ్యంలో అదే గ్రామానికి చెందిన వెన్నెల ముత్యాల నాయుడు అనే వ్యక్తి వగైరాలు ఆ స్థలంలో ఆక్రమణలు తొలగించాలని హైకోర్టులో పిల్ నెంబర్ నూట ఇరవై ఒకటి బై రెండు వేల ఇరవై మూడుతో కేసు నమోదు చేశారని తెలిపారు. దీంతో ఆక్రమదారుడు వనం అప్పారావు కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారని పేర్కొన్నారు. దీంతో హైకోర్టులో వాదోపవాదనలు ముగిసిన తర్వాత వనం అప్పారావు అక్రమ కట్టడాలని కూల్చేయాలని తీర్పు వచ్చిందన్నారు. దీంతో స్పందించిన sabbavaram revenue అధికారులు ఆక్రమణలు తొలగించేందుకు సదరు అప్పారావుకు సెక్షన్ సిక్స్, సెక్షన్ సెవెన్ నోటీసులు ఇచ్చినప్పటికీ అక్రమ కట్టడాలు తొలగించలేదన్నారు. దీంతో మరలా హైకోర్టును ఆశ్రయించిన అదే గ్రామానికి చెందిన వెన్నెల ముత్యాల నాయుడు వగైరాలు జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ సహా అధికారులపై కోర్టు ధిక్కరణ కేసు వేశారని డిప్యూటీ తహసీల్దార్ వెంకట్ పేర్కొన్నారు. దీంతో కోర్టు అనకాపల్లి జిల్లా కలెక్టర్ను ఆక్రమణ విషయంలో నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తూ కోర్టు హియరింగ్ ఉండడంతో కలెక్టర్ తొలగింపు కోసం ఆదేశాలు జారీ చేయడంతో కలెక్టర్ ఆదేశాల మేరకు అంతకాపల్లిలోని వాగు పోరంబోకు ఆక్రమించుకున్న భవనాలు తొలగించేందుకు sabbavaram పోలీసులు సిఐ పిన్నించి రమణ సహా సుమారు ముప్పై మంది సహకారంతో బుధవారం ఆక్రమణలు తొలగించేందుకు వెళ్ళగా వనం అప్పారావు కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు, అధిక సంఖ్యలో మహిళలు తిరుగుబాటు చేశారని, దీంతో ఏమీ చేయలేక వెనుదిరిగామని మీడియాకు తెలిపారు. ఈ విషయాన్ని గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ వారికి, ఆర్డీఓ గారికి తెలియజేస్తామని ఆయన పేర్కొన్నారు. హైకోర్టు ఆదేశాలు ఉండి జిల్లా కలెక్టర్ హెచ్చరికలతో వాగు పోరంబోకు భూముల్లో ఆక్రమణ తొలగించేందుకు వెళ్లిన పోలీసులు, రెవెన్యూ అధికారులు జనం తిరుగుబాటుతో అంతకాపల్లి గ్రామంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అంతేకాదు, పోలీసులు, రెవెన్యూ అధికారులు యంత్రాలతో వెళ్లి కూడా ఆక్రమదారులను ఎదుర్కోలేక చేతులెత్తేసిన సంఘటనను అందరూ బహిరంగంగానే చర్చించుకోవడం విశేషం. ఈ దాడుల్లో sabbavaram circle inspector Pinninchi Ramana, ఇతర పోలీసులు, మహిళా పోలీసులు, అంతకాపల్లి వీఆర్ఓలు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, డిప్యూటీ తహసీల్దార్ లాంటి రెవెన్యూ అధికారులు నిస్సహాయ స్థితిలో పడడం, హైకోర్టులో జిల్లా కలెక్టర్ చర్యలపై కోర్టు తీర్పు ఏ విధంగా వస్తుందోనని పలువురు చర్చించుకోవడం విశేషం.
ఈరోజు sabbavaram మండలం అంతకాపల్లి గ్రామంలో వాగుపోరంబోకు సర్వే నెంబరు ఆరు వందల పద్దెనిమిదిలో వనం అప్పారావు అనే అసామి ఆక్రమణ చేసి నాలుగు సెంట్ల స్థలంలోనే ఇల్లు పక్క ఇల్లు నిర్మించడం జరిగింది. దాని మీద గతంలోనే ఆ గ్రామస్తులైనటువంటి వెన్నెల ముత్యాల నాయుడు వాళ్ళందరూ కూడా కలిసి గౌరవ రాష్ట్ర హైకోర్టులోనే పిల్ నెంబరు నూట ఇరవై ఒకటి బై రెండు వేల ఇరవై మూడుతో కేసు నమోదు చేశారు. దాని మీద కూడా వనం అప్పారావు కూడా తను రిట్ పిటిషన్ వేయడం జరిగింది. గౌరవ హైకోర్టు రెండింటి మీద కూడా యాజ్ పర్ నిబంధనల ప్రకారం దాన్ని తొలగించమని తెలియజేయడం మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ ఆదేశాలను పురస్కరించుకొని మేము ఎవరైతే ఎన్క్రోచర్ ఉన్నారో ఆయనకి seven notice section A P L E act encroachment act nineteen nought five ప్రకారము సెవెన్ నోటీస్ ఇచ్చాము, సిక్స్ నోటీసు ఇచ్చిన తర్వాత వారి వారి యొక్క ఎక్స్ప్లెనేషన్ వాళ్ళ యొక్క సంజాయిషి తీసుకొని వాళ్ళు తొలగించవలసిందిగా నేను వాళ్ళకి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యాలయ సిబ్బందికి కూడా మేము తొలగించమని ఆర్ఐ గారికి, ఆ గ్రామ రెవెన్యూ అధికారికి కూడా గతంలోనే మేము ఆర్డర్ ఇచ్చున్నాము. అయినప్పటికీ వాళ్ళు గతంలో వెళ్ళున్నారు, వెళ్ళి విఫలమయ్యారు. చేయలేక గ్రామస్తులందరూ ఏకమై ఎన్క్రోచ్మెంట్ ని ఎవిక్షన్ చేయకుండా అడ్డుపడడం జరిగింది. మళ్ళీ ఈ దాని మీద ఈ ఎన్నెల ముత్యాల నాయుడు తదితరులు ఆ రిట్ పిల్ల మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని చెప్పి కంటెంప్ట్ కేసు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారి మీద కంటెంప్ట్ కేసు వేయడం జరిగింది. ఆ కంటెంప్ట్ కేసు హియరింగ్ ఉంది కాబట్టి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ సమర్పించాల్సిందని దాంట్లో భాగంగా మేము ఈ రోజు పోలీసు వారి సహకారంతో ఒక పాతిక మంది పోలీసు వారి సహకారం కోరున్నాము. వాళ్ళు కూడా వచ్చున్నారు. అయినప్పటికీ కూడా రెండు జేసీబీలు తీసుకొని వెళ్ళి దాన్ని ఎవిక్షన్ చేద్దామని ప్రయత్నం చేస్తే గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు అడ్డుపడడం జరిగింది. మేము అక్కడ వరకు దగ్గరకు కూడా వెళ్ళలేకపోయాం. గ్రామంలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా జేసీబీలని అడ్డుకోవడము, జేసీబీలు ఇంటి వరకు కూడా వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. పోలీసు వాళ్ళు మేము చాలాసేపటికి నచ్చ చెప్పినప్పటికీ ఆ గ్రామంలో ఉన్న యువకులు అండ్ ఆడవాళ్ళందరూ కూడా దాన్ని అడ్డుకోవడం జరిగింది. దీని మీద నివేదికను శ్రీ గౌరవ జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తాం.